కొంగ మరియు పీత, ఎండ్రకాయ. ఒకప్పుడు ఒక చెరువు ప్రక్కన ఒక కొంగ నివసించేది. ఆ కొంగ ఒక సోమరిపోతు జీవి. ఒకరోజు తాను ఏమి పని చేయకుండా చేపలను పొందే ప్లాన్ వెసుకుంది. కావున, ఒక రోజు కొంగ చెరువు ప్రక్కకు వెళ్లి, చేపలను పట్టుకునే ప్రయత్నం చేయకుండా ముఖం దిగులుగా పెట్టి నిలబడింది. ఆ చెరువులో ఒక పీత కూడా ఉండేది. ఇది తెలివైనది మరియు తరచుగా చెరువులోని చేపలకు సహాయపడేది. దిగులుగా ఉన్న కొంగను చూసిన పీత, ఏమైంది దిగులుగా ఉన్నావు అని అడిగింది. అప్పుడు కొంగ ఇలా అంది, అయ్యో! ఈ చెరువు త్వరలోనే ఎటువంటి చేపలు లేకుండా ఖాళీ అయిపోతుందని నేను భయపడుతున్నాను. చేపలు ఇన్ని రోజులు నా ఆహార వనరుగా ఉన్నాయి. ఈ చెరువులోని చేపలన్నింటినీ పట్టుకోవడం గురించి మత్స్యకారుల బృందం మాట్లాడటం నేను విన్నాను. కొంత దూరంలో ఉన్న ఒక చెరువు గురించి నాకు తెలుసు. అక్కడ అయితే చేపలు సురక్షితంగా ఉంటాయి. చేపలు ఒప్పుకుంటే, నేను ప్రతిరోజూ కొన్నింటిని ఇతర చెరువుకు తీసుకువెళ్లగలను. అక్కడ అవి సురక్షితంగా ఉంటాయి. చెరువులోని చేపలన్నీ సురక్షితమైన గమ్యానికి చేరుకోవడానికి కొంగను సహాయం చేయమని, ఆసక్తిగా ఉన్నామని చెప్పాయి. అప్పటినుండి ప్రతిరోజూ చేపలలో కొన్ని కొంగతో వెళ్లడానికి స్వచ్ఛందంగా ముందుకు వచ్చాయి. కొంగ తన ముక్కుతో ప్రతిరోజూ కొన్ని చేపలను తీసుకువెళ్లి, ఒక పెద్ద రాతి వద్దకు చేరుకుని, అన్ని చేపలను తిని చేపల ఎముకలను రాయి వద్ద వదిలివేస్తుంది. అందువల్ల కొంగ ఎటువంటి ప్రయత్నం చేయకుండా చేపలను సులువుగా పొందుతుంది. చివరికి, ఒకరోజు పీతకు కొంగపై అనుమానం కలిగింది. మరియు తనను కూడా చేపలతో తీసుకెళ్లమని ముందుకు వచ్చింది. కొంగ పీతను తీసుకొని రాయి దగ్గరికి వెళ్తున్నప్పుడు, పీత రాయి మీద ఉన్న చేపల యొక్క పొలుసు మరియు ఎముకలను చూసి, కొంగ చేస్తున్న మోసాన్ని పీత గ్రహించింది. కోపంతో, పీత కొంగ యొక్క మెడ చుట్టూ దాని కాలితో బిగించి గట్టిగా పట్టుకుని, కొంగ యొక్క తలని కత్తిరించింది. స్వార్థపూరిత కొంగ మరణించింది. పీత తిరిగి చెరువు వద్దకు వెళ్లి, చేపలన్నింటికీ కొంగ చేసిన మోసం గురించి చెప్పింది.